Welcome to channel. February 1 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఈరోజు మీరు చేపట్టిన చారిటీ పనులు మానసిక ప్రశాంతతను, హాయిని కలిగిస్తాయి. మీ యొక్క ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలు హాయిగా గడిచిపోతూ ఉంటే దానిని ప్రమాదం తెస్తాయి. యువత వారి స్కూళ్ళు ప్రాజెక్టుల గురించి సలహా పొందుతారు. ప్రాజెక్టుల గురించి సలహాను పొందుతారు. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారు. అనేక ఆలోచనలకి మీ గుండె జోరు పెరిగి దొరుకుతున్నట్టుగా ఉంటుంది. మనసును ఎలా నియంత్రించాలో, నియంత్రణలో పెట్టుకోవాలి, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుంటారు. మీరు ఇలాంటి పనులు చేస్తారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామికి నిజంగా ఏదో స్పెషల్ చేస్తారు. మీరు సాధారణ కంటే ఎక్కువ సమయం మీరు కుటుంబంలో గడిపినట్లయితే ఎల్లప్పుడూ కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది. కాబట్టి ఆ ఘర్షణను దూరంగా ఉండండి. మీ బంధుత్వాన్ని బలోపేతం చేయడానికి పేద సోదరుని నుంచి దీవెనలు తీసుకోండి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు విచారంలో ఉన్న వారికి మీ శక్తిని వాడి సహాయం చేయండి. గుర్తుంచుకోండి, ఇతరుల అవసరాలకు ఉపయోగం లేకపోతే ఈ నాశనమైపోయే మానవ శరీరానికి అర్థమేముంది? ఏమీ లేదు. మీ ప్రియమైన వ్యక్తితో సంబంధాలు హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి. ఇంటిని మెరుగుపరుచుకునే ప్రాజెక్టుల గురించి పరిశీలిస్తారు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ అవుతారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేయండి. తద్వారా ఈరోజు మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా ఉంటుంది. మీలో కొంతమంది దూర ప్రయాణాలు రాయడానికి సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ ప్రశంసలు తెస్తుంది. వైవాహిక జీవిత విషయంలో చాలా విషయాలు ఈరోజు మీకు చాలా అదృష్టంగా ఉంటాయి. మీ ప్రియమైన వారు మీతో మాట్లాడే ఇష్టం లేకపోతే మీరు వాటిని ఒత్తిడి చేయొద్దు. దానికి సమయం ఇవ్వండి. పరిస్థితులు దానంతా సర్దుకుంటాయి. అందులైన ప్రజల కోసం ఒక మఠం, కాన్వెంట్, తీపి బియ్యం, గంజి, ఎర్రపండ్లు మరియు గోధుమలు విరాళంగా తీసుకుని ఇది మిమ్మల్ని పని ఒత్తిడిని దూరం చేస్తుంది. మిథున రాశివారు. పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడిని కలిగిస్తాయి. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు, పూర్వఫలాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞ సలహా పొందండి. మీకు కుటుంబంతోనూ స్నేహితులతో చెప్పుకోదగిన సమయం దొరుకుతుంది. మీ ప్రేమ జీవిత పరంగా ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు చూస్తారు. రోజు చివరిలో మీరు కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు. కానీ మీరు దగ్గర వారితో వాగ్విధానం దిగటం వల్ల మీ మూడ్ మొత్తం చెడిపోతుంది. జీవిత భాగస్వామితో ఈరోజు మీ జీవితంలో అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోతుంది. వ్యాపారస్తులు వారి యొక్క ఆలోచనలు పునఃసమీక్ష చేసుకుంటారు. గురువారాల్లో చమురు వినియోగాన్ని నివారించి మరియు ఆరోగ్యంగా ఉండండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు మీలోని ఏహ్యతను నాశనం చేయడానికి గాను సమర భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే అది ప్రేమ కంటే శరీరానికి సరిపడేంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడు త్వరగా గెలుస్తుందని గుర్తుంచుకోండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడినా కూడా బయటకు పోయే ద్రవ్యం మీ ప్రాజెక్టులు అమలు చేయడంలో అడ్డంకులు కలిగిస్తుంది.
మీ జీవిత భాగస్వామికి సంతోషాన్ని అందించడంలో వలన మీకు రోజంతా ఆహ్లాదంగా అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ కౌంట్ ఎదురవుతుంది. మీ హుషారును లిఫ్ట్ చేయగలదు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడపడం వల్ల మీరు సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీ జీవిత భాగస్వామితో సమయం గడపడం వల్ల మీరు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడతారు. ఎందుకంటే అతను లేదా ఆమె అందుకు పూర్తి అర్హులు. మీ ప్రియమైన వారితో కలిసి సినిమా చూడటం మీకు ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. వ్యాధి లేని జీవితం జీవించడానికి 7 ముఖ రుద్రాక్షను ధరించండి. సింహ కర్కాటక రాశివారు మీలోని ఏహీతను నాశనం చేయడానికి గాను సమర భావనను స్వభావాన్ని పెంపొందిస్తారు. ఎందుకంటే మీ ప్రేమ కంటే శరీరానికి సరిపడేంత శక్తివంతమైనటువంటి రోజుది. మంచి కంటే చెడు త్వరగా గెలుస్తుందని గుర్తుంచుకోండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడినా కూడా బయటపోయే ద్రవ్యం మీ ప్రాజెక్టులు అమలు చేయడంలో అడ్డంకులు కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించడం వలన మీ రోజంతా ఎంతో ఆనందంగా గడుపుతారు. ఎంతో అద్భుతమైన జీవితాన్ని కూడా గడపబోతున్నారు సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుంచి అందే ఒక మంచి సలహా మీకు మానసిక ఒత్తిడిని ఎంతగానో తగ్గిస్తుంది. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీల్లో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. మీరు అరుదుగా కలిస్తే వ్యక్తులను సమాచారం అందించడానికి మంచి రోజు. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణతో తప్పక మార్పు వస్తుంది. మీ పిక్నిక్కి వెళ్ళటం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చు. ఈరోజు మీరు సమయాన్ని మొత్తం అనవసరం ముఖ్యం కాని పనుల కోసం సమయాన్ని గడుపుతారు. పెళ్ళంటే కేవలం ఈరోజు ప్రేమను మీరు తెలుసుకుంటారు. ఈరోజు ఎవరైతే కుటుంబానికి దూరంగా నివసిస్తున్నారో వారు వారి యొక్క కుటుంబాన్ని మిస్ అవుతున్నారు. కావున కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యొక్క మనసును కుదుటపరుచుకుంటారు. మీ సోదరుని వ్యతిరేకంగా ఎలాంటి పగ తీర్చుకోవద్దు. వారి ఆర్థిక పెరుగుదల కోసం అతనితో కఠినంగా మాట్లాడకూడదు. కన్యారాశి జాతకులు. కన్యారాశి వారికి ఇతరులతో సంతోషకరమైన విషయాలు పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తర్వాత సమస్యలకు సృష్టిస్తుంది. డబ్బు మీకు ముఖ్యమైనది అయినప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలు పాడు చేయవచ్చు. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వండి. వారి విచారాలు, సంతోషాల్లో మీరు పాలు పంచుకుంటారని వారు గుర్తిస్తారు. మీ స్వీట్ హార్ట్ మీ భావాన్ని ఈరోజు అందజేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. అత్యవసర కార్యాలయాల పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం అవుతాయి. మీ జీవిత సర్వస్వమైన మీ జీవిత భాగస్వామి ఈరోజు ఆహ్లాదకరమైనటువంటి రోజుగా ఉండబోతోంది. గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద మరియు పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లను పంపిణీ చేయండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ. ఈరోజు మీరు తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యంకి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతిన్నప్పటికీ మీ యొక్క సంబంధాలను దృఢపరుస్తుంది. మీ చదువులను ఫలంగా మీరు బయట ఆటల్లో అతిగా తులారాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గ్రాచల రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసి అవకాశం ఎవరైతే చాలా రోజుల నుంచి తీరిక లేకుండా గడుపుతున్నారు. మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారి యొక్క సమయాన్ని ఆనందంగా గడుపుతారు. శుభ్రపరిచిన బట్టలు ధరించడం ద్వారా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు మీ యొక్క ఆఫీస్ నుంచి త్వరగా బయటకు పడడానికి ప్రయత్నించండి. మీరు నిజంగా సంతోషం పొందే పనులు చేయి ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈ రోజు తిరిగి మీ ధనాన్ని తిరిగి పొందుతారు. మీ జీవిత భాగస్వామికి ఎంతో సంతోషాన్ని అందించడం వలన మీకు రోజంతా ఆహ్లాదంగా ఉంటుంది. మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకు తల ఒగ్గకండి. ఈ రోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాలు వినండి. మీ తాలూకు రోజు రోజు ప్లాన్లు మీ జీవిత భాగస్వామి అర్జెంట్ పని ఉండటం వల్ల డిస్టర్బ్ కావచ్చు, కానీ అది మంచిగా జరిగిందని చివరికి గ్రహిస్తారు. మానసిక ప్రశాంతత చాలా ముఖ్యము. మీరు పార్కుకి, నది ఒడ్డుకి, గుడికి వెళ్తారు. గణేష ఆలయం వద్ద నలుపు, తెలుపు జెండాలు విరాళంగా ఇవ్వండి. ప్రేమలో విజయం సాధించడానికి ఎంతగానో సహాయపడుతూ ఉంటుంది. ధనుసు రాశి వారు. ఒక స్నేహితుడి నుంచి అందిన ప్రశంస మీకు ఆనందదాయకంగా ఉంటుంది. తాము సూర్యుని వేడిని భరిస్తూ కూడా ఇతరులకి నీడనిచ్చే వృక్షంలాగా మీరు మీ జీవితాన్ని మలుచుకుంటారు కనుక మీ మెప్పు లభిస్తుంది. వ్యాపారస్తులు నష్టాలు చవిచూస్తారు. అంతేకాదు, మీరు వ్యాపార అభివృద్ధికి కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. శ్రీమతి దగ్గర తగిన సంభాషణలు సహకారం బంధాన్ని బలోపేతం చేస్తాయి. ఒక ప్రియమైన సందేహం వల్ల మీరు చాలా సంతోషంగాను హాయిగానే ఉంటారు. భగవంతుడు తనకు తాను సహాయం చేసేందుకు సహాయం చేస్తాడని గుర్తుంచుకోవాలి. జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్, ఆ వాస్తవాన్ని రోజు తెలుసుకుంటారు. మీరు మీలోని తినేవారికి మార్గం ఇవ్వచ్చు. ఎన్నో రుచికరమైన పదార్థాలు రుచి చూస్తారు. ఈరోజు మంచి రెస్టారెంట్కి వెళ్ళి పసందైన భోజనము చేస్తారు. మీ రోజువారీ ఆహారంలో ఏదైనా రూపంలో నల్ల మిరియాలు చేర్చండి. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు మీలోని ఏహ్యత నాశనం చేయడానికి గాను సమరభావన స్వభావాన్ని పెంపొందించుకుంటారు. ఎందుకంటే అది ప్రేమ కంటే శరీరానికి సరిపోయినంత శక్తినిస్తుంది. కాకపోతే మంచి కంటే చెడు త్వరగా గెలుస్తుందని గుర్తుంచుకోండి. ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యల నుంచి ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరిస్తుంది. ఈ నిర్ణయం తీసుకోవడంలో తల్లిదండ్రుల జోక్యం వల్ల మీకు అత్యంత సహాయకారి అవుతుంది. అనవసర సందేహాలు, అనుమానాలకు సంబంధించి దెబ్బతీస్తాయి. ఈ కారణాలు మీకు మీ ప్రియమైన వారిపై సందేహపడతాయి. ఏదైనా విషయం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోతే వారిలో కూర్చుని మాట్లాడండి. సమస్యలు సత్వరమే పరిష్కరించుకోండి. కుంభరాశి వారు. మీ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుంచి తగిన సహకారం అందటం వలన కోరుకున్న ఫలితాలు తిరిగి రాగలవు. కానీ ఇదే ఉత్సాహాన్ని కొనసాగించడం వలన శ్రమ పడాల్సి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని ఇస్తాయి. కుటుంబ సభ్యులు ఎంతో బాగా సమర్థిస్తారు, కానీ బాగా డిమాండ్ చేసేలాగా ఉంటాయి. ఈరోజు మీ ప్రేమ కథ అనుకుని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీ నిర్ణయం తీసుకునేందుకు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగిన సూచన. ఈ రాశికి చెందిన వారు వారి యొక్క ఖాళీ సమయంలో పాత మిత్రులు కలుసుకుని ఆనందంగా గడుపుతారు. పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కలుస్తారు. పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం వల్ల ఆనందకరమైన కుటుంబ జీవితం అందిస్తారు.
మీనరాశి వారు. మీనరాశి జాతకులకు అందమైన సున్నిత కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వుల మీ ఆశ వికసిస్తుంది. ఆర్థిక లావాదేవీలు నిరంతరంగా జరుగుతున్నప్పటికీ కూడా మీరు రోజు చివరిలో తగినంత ధనాన్ని పొదుపు చేస్తారు. మీ ప్రవర్తనలో పొరపాట్లు జరగనివ్వకండి. ప్రత్యేకించి మీ భాగస్వామి లేకుంటే అది మీ ఇంట్లో ప్రశాంతతను భంగం చేస్తుంది. మీరు చెప్పే విషయం మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. వారి మీపై కోపగించుకోకుండా మీరు తప్పును తెలుసుకుని వారిని శాంతపరచండి. టీవీ, మొబైల్ ఎక్కువగా వాడటం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది. జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయటం వల్ల మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈరోజు అన్ని బాధలు మర్చిపోతారు. సృజనాత్మకంగా ఆలోచించే ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో నీలం పరదాలను వెల్లడదీయడం ద్వారా అనుకూలంగా కుటుంబ అనుభవాలను సంగ్రహించేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.